వైసీపీ నేత మాచర్ల మాజీ ఎమ్మెల్యే pinnelli ramakrishna reddy సెంట్రల్ జైలు నుంచి విడుదలయ్యారు. ఈ నేపథ్యంలో జైలు వద్దకు మాజీ మంత్రులు కాకాని గోవర్ధన్ రెడ్డి, అనిల్ కుమార్ యాదవ్, ఇతర నేతలు వెళ్లారు. జైలు పరిసరాల్లో పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. నిన్న హైకోర్టు pinnelliకి షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. 50,000 చొప్పున 2 పూచీకత్తులు సమర్పించాలని పిటిషనర్ను ఆదేశించింది. ఛార్జిషీట్ దాఖలు చేసే వరకు వారానికి ఓసారి సంబంధిత పోలీస్ స్టేషన్ హౌస్ ఆఫీసర్ ముందు హాజరు కావాలని స్పష్టం చేసింది. అనుమతి లేకుండా దేశం విడిచి వెళ్లడానికి వీల్లేదని, పాస్పోర్ట్ను సంబంధిత మెజిస్ట్రేట్ ముందు స్వాధీనం చేయాలని ఆదేశించింది. దర్యాప్తు అధికారి కోరినప్పుడు విచారణకు హాజరు కావాలని పేర్కొంది. సాక్షులను ప్రభావితం చేయడం కానీ బెదిరించడం కానీ చేయడానికి వీల్లేదని తేల్చి చెప్పింది. కేసుకు సంబంధించి మీడియాతో మాట్లాడడానికి వీల్లేదని స్పష్టం చేసింది. జైలు నుంచి విడుదలైన తర్వాత ఎక్కడ నివాసం ఉంటున్నది, మొబైల్ నెంబర్ వివరాలను దర్యాప్తు అధికారులకు తెలియజేయాలని ఆదేశించింది. బెయిల్ షరతులు ఉల్లంఘించినప్పుడు, అలాంటి పరిస్థితులు తలెత్తనప్పుడు బెయిల్ రద్దు కోసం కోర్టును ఆశ్రయించేందుకు పోలీసులకు హైకోర్టు స్వేచ్ఛనిచ్చింది. ఈ మేరకు హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ టి మల్లికార్జునరావు తీర్పు ఇచ్చారు.